జనవరి 3, 2026 భారతదేశం టైమింగ్స్ ప్రకారం సాయంత్రం 5:30 గంటలకి, అదే Venezuela దేశం టైమింగ్స్ ప్రకారం తెల్లవారుజామున 2 గంటలు, అక్కడి ప్రజలందరూ నిద్రపోతున్న సమయంలో ఒక్కసారిగా అమెరికా సైన్యం వెనిజులాపై అటాక్స్ జరిపింది. Venezuela రాజధాని కరాకస్ హై అలర్ట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. అమెరికా ఆపరేషన్ అబ్సల్యూట్ రిసాల్వ్ పేరుతో జరిపిన ఈ దాడుల్లో Venezuela ఆర్మీ రియాక్ట్ అయ్యేలోపు ఆ దేశ ప్రెసిడెంట్ నికోలస్ మదురోని, అతని భార్యని అరెస్ట్ చేసి సినిమా సీన్ని మించిపోయేలాగా హెలికాప్టర్లో న్యూయార్క్కి కిడ్నాప్ చేసినట్టుగా తీసుకువెళ్లారు. Trump కు మెయిన్గా 3 రీజన్స్ ఉన్నాయి Venezuela పైన అటాక్స్ చేయడానికి. Number 1, drug mafia, drug cartels అంటే ప్రపంచంలోనే డ్రగ్స్ని ఎక్కువగా సప్లై చేసే గ్యాంగ్. వీళ్ళతో Venezuela గవర్నమెంట్ చేతులు కలిపి భారీ మొత్తంలో కొకైన్, హెరాయిన్, మెత్ వంటి డ్రగ్స్ని పెద్ద ఎత్తున తయారు చేసి అమెరికాకి రహస్యంగా పంపిస్తుందని Trump చెప్తున్న మొదటి reason. Number 2, oil reserves. ప్రపంచంలోనే ఎక్కువగా ఆయిల్ రిజర్వ్స్ Venezuela లో ఉన్నాయి. వాటిని Venezuela గవర్నమెంట్ నేషనలైజ్ చేయడం వల్ల అవి వేస్ట్గా పడి ఉంటున్నాయి. వాటిని అమెరికా కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే రెండు దేశాలకి లాభమని Trump చెప్తున్నాడు. నెంబర్ 3, illegal migration. Venezuela లోని ఆర్థిక సమస్యల వల్ల లక్షల మంది అమెరికాకు అక్రమంగా వస్తున్నారు. అక్కడ ప్రభుత్వాన్ని మారిస్తేనే ఈ సమస్యకు చెక్కు పెట్టగలమని Trump చెప్తున్నాడు. ఈ 3 కారణాల వల్ల అమెరికా Venezuela పై 3వ తారీఖు తెల్లవారుజామున 3 గంటలకి దాడులు జరిపాయి.